తెర మీదకి తీసుకొస్తా, ఒకసారి మీరే చూడండి. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో సమ్మెకు సైరన్ ఊదినట్లుగా మీ అందరికైతే కనబడుతుంది. ఇక్కడ ఒకసారి మీరు అందరూ చూడొచ్చు. తొలిసారిగా తెలంగాణ ఉద్యమం తర్వాత జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ అనేది తెలంగాణలో ఉనికిలో లేకుండా పోయింది. జేఏసీకి సంబంధించి ఎక్కడా కూడా కనిపించలేదు, వినిపించలేదు. 2014 నుంచి 2023 వరకు పూర్తి స్థాయిలో జేఏసీ అవసరం రాలేదు. జేఏసీకి సంబంధించి పూర్తి స్థాయిలో మనకెందుకులే అనుకున్నాం. కానీ మరొకసారి ఇప్పుడు జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ అన్ని పార్టీలు కూడా ఒక గొడుగు కుందుకు వచ్చేందుకు రంగం సిద్ధమైంది. మరో ఉద్యమానికి నాంది పలకపోతుంది. ప్రొఫెసర్ జయశంకర్ చెప్పిన మాటలు నిజం కాబోతున్నాయి. తెలంగాణలో ఉద్యమం తారాస్థాయికి చేరే అవకాశాలుంది. ప్రభుత్వానికి ఇక కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందా అంటే అవుననే చెప్పవచ్చు. ఎందుకంటే ప్రభుత్వ పరిపాలన ఎంత ఘోరంగా ఉంది అనేది కూడా మనం చూస్తాం. ఈ ప్రభుత్వ పరిపాలనకు సంబంధించి ఈరోజు ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న కొండలరెడ్డికి సంబంధించి తన వెంట తిరుగుతున్న కొంతమంది జర్నలిస్టులు గతంలో అదే కొండలరెడ్డి అదే రేవంత్ రెడ్డికి సంబంధించి 4 సర్వే నెంబర్లకు సంబంధించి భూములను కబ్జా చేశారు అంటూ సాక్ష్యాధారాలతో సహా బయటపెట్టి ఈరోజు వాళ్లతో కూడా దేశంగాని దేశంలో పర్యటనలు చేస్తున్నారు. అంటే జర్నలిజానికి సంబంధించి కూడా ఏం జరుగుతుంది అనేది కూడా మీరందరూ ఆలోచించాలి. దానితో పాటు తెలంగాణ ఉద్యమం తర్వాత ఇక ఉద్యమాలే అవసరం లేదు ఈ తెలంగాణలో అనుకున్నాం. కానీ ఇప్పుడు ఉద్యమాలు మళ్ళీ అవసరం వచ్చినాయి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఉద్యమం చేయాల్సిన అవసరం ఎంతైనా ఏర్పడింది అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌటు లేదు. ఒకసారి మీకు ఇక్కడ కనబడుతుంది కదా, ఇక్కడ కనబడుతున్న అక్షరాలు మామూలు అక్షరాలు కాదు. రక్తపు చుక్కలతో రాస్తే ఏ విధంగా ఉంటాయో అలాంటి అక్షరాలనే మొట్టమొదటిసారిగా 2014 నుంచి 2023 వరకు కనిపించని జేఏసీ ఇప్పుడు ఒక్కసారిగా కూడా పురుడు పోసుకోవడానికి కారణం ఏంటి? అసలు జాయింట్ యాక్షన్ కమిటీ ఇప్పుడు ఎందుకు ఏర్పడింది? జాయింట్ యాక్షన్ కమిటీ ఎందుకు ఏర్పడాల్సి వచ్చింది? దీని మూలాలేంటి? ఎందుకు ఇప్పుడు ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది? ఈ జాయింట్ యాక్షన్ పేరుతో తెలంగాణలో మరొకసారి ఉద్యమాన్ని తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుందా అంటే అవుననే వాస్తవం బయటకు వచ్చింది. తెలంగాణ ఉద్యమం తర్వాత కావాలని తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ మీద బట్టగాల్సి మీదేయడమా లేకపోతే రకరకాలుగా ప్రయత్నాలు జరిగినాయి. కానీ అప్పుడెప్పుడు కూడా జాయింట్ యాక్షన్ కమిటీ అనేది ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడానికి కానీ ఏర్పాటు కావడానికి కూడా ఎక్కడా చూడలేదు. కానీ ఇప్పుడు ప్రధానంగా కూడా జేఏసీ అనేది మరొకసారి నాంది పలికింది. ఒకసారి మీరు అందరు చూడొచ్చు. సర్కార్పై ఉద్యోగుల జంగు సైరన్, జిఏ ఎప్పుడు, పిఆర్సీ ఏది? ఇది ఒక్కరికి వర్తించింది కాదు, అన్ని ఉద్యోగ సంఘాలు కూడా ఏర్పాటు చేసినాయి. ఒకసారి చూడు, తెలంగాణ ఉద్యమం తర్వాత తొలిసారి ఉద్యోగ జేఏసీ ఏర్పాటు చేసి ఉద్యోగస్తులు. ఎందుకంటే సెక్రటరియట్లో అక్కడ ఉండే పనిచేసే సిబ్బంది, శానిటైజేషన్ చేసే సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని అమ్మనా భూతులు తిట్టిన సూపర్వైజర్లు, వైజర్లకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకున్నారనేది ఇప్పటి వరకు బయటికి రాలే. జిహెచ్ఎంసీ కార్మికులకు సంబంధించి సోయానా కూడా జిహెచ్ఎంసీ కమిషనర్ అమరాపాలి వాళ్ళను ఏ విధంగా కించపరుస్తూ మాట్లాడింది, వాళ్ళు ఏ విధంగా ధర్నా చేశారు అనేది కూడా మనం చూస్తాం. దాంతోపాటు అధికారులకు సంబంధించి బదిలీలలో అక్రమాలు జరుగుతున్నాయంటూ గొంతెత్తి నినాదించిన కూడా ఎక్కడా ఫలితం లేకుండా పోయింది. సో ఇలాంటి పరిస్థితులలో దాంతోపాటు ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు అందరికీ కూడా రక్షణ కల్పిస్తున్న పోలీసులకు కూడా డిఏ కానీ పిఆర్సీ రాక దాదాపుగా 16 నెలలు అయిపోయింది అంటూ వాళ్ళు కన్నీళ్ళ బాధలు పెట్టుకున్న పరిస్థితి కూడా చూస్తాం. సో మొత్తానికి తెలంగాణలో మరో ఉద్యమం అయితే మొదలైంది. అది ప్రజా ఉద్యమంగా నాంది పలకబోతుంది అంటే అవునని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ రైతులు జేఏసీని ఏర్పాటు చేయలే, దాంతోపాటు విద్యార్థులు జేఏసీని ఏర్పాటు చేయలే, దాంతోపాటు నిరుద్యోగులు జేఏసీని ఏర్పాటు చేయలే, దాంతోపాటు ఇతర సబ్బండ వర్గాలకు సంబంధించి జేఏసీని ఏర్పాటు చేయలే. చదువుకొని ప్రభుత్వ ఉద్యోగాన్ని తెచ్చుకున్న ఉద్యోగస్తులే ఈరోజు ఉద్యోగాలు చేస్తున్న వారే కూడా జేఏసీని ఏర్పాటు చేసిర్రంటే ఒక్కసారి వీళ్ళందరికీ అప్పుడే అర్థమైపోయింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి ఈ ప్రభుత్వం ఇక మనకద్దు, ఈ ప్రభుత్వం ఇక మనకు అవసరం లేదు అనేది వీళ్ళు అర్థం చేసిళ్ళు. భవిష్యత్తులో తెలంగాణ ఎలా ఉండబోతుంది అనేది కూడా వీళ్ళకి అర్థమైంది. ఈ భవిష్యత్తుకు సంబంధించి తెలంగాణ నాంది పలకబోయే తీరును కూడా వీళ్ళు ముందుగానే అంచనా వేసిళ్ళు. ఇక వద్దు బాబోయ్ రేవంత్ పరిపాలన అంటూ కూడా ఇక వాళ్ళు ఒక ఉద్యమాన్ని అయితే ఉనికిలోకి తీసుకురాబోతున్నారు. అసలు వీళ్ళు జేఏసీ ఏర్పాటు చేసిన తర్వాత ఏం జరిగింది, అసలు ఎందుకు ఏర్పాటు చేయాల్సింది ఒకసారి మనం చూద్దాం. ఉమ్మడి పాలనలో ఆత్మగౌరవం దక్కక విధి నిర్వహణలో అవహేళనలు, ద్వితీయ శ్రేణి పౌరులుగా అవమానాలు ఎదుర్కొన్న ఉద్యోగులు తెలంగాణ మలిదశ పోరాటంలో ప్రధాన భూమిక పోషించారు. ఉద్యోగ సంఘాలన్నింటినీ ఏకం చేసి జేఏసీగా ఏర్పాడి రాజకీయ పార్టీలతో సమానంగా ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమించారు. పెన్ డౌన్లు, నల్ల బ్యాడ్జీలతోని నిరసనలు కొనసాగించడమే కాకుండా సకల జనుల సమ్మెలో సైతం కీలక పాత్ర పోషించారు వీళ్ళు. పోరాట ఫలితం ఆవిర్భవించిన తెలంగాణలో అధికారం చేపట్టిన కేసీఆర్ చరిత్రలో ఎన్నడూ లేనంత విధంగా ఉద్యోగులకు 44% ఫిట్మెంట్ ఇచ్చి ఇతర డిమాండ్లు పరిష్కరించారు. 10 ఏళ్ల పాటు ఫ్రెండ్లీ గవర్నమెంట్ తో స్వర్ణ యుగాన్ని చూసిన ఉద్యోగులు గత ఎన్నికలలో తమకు హామీలు ఇచ్చి మరచిన కాంగ్రెస్ సర్కారుపై జంగు సైరన్ మోగించారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. అసలు ఏం జరిగింది అనేది ఒక్కసారి నేను చెప్తా. వీళ్ళ డిమాండ్లు చూసిన తర్వాత వాస్తవాలు ఒకసారి మీతో చర్చిస్తా. ప్రధాన డిమాండ్లు: సిపిఎస్ రద్దు చేసి పాత పింఛన్ అమలు చేయాలి, 4 బకాయిల డిఏలను విడుదల చేయాలి, ఉద్యోగులందరికీ మొదటి తేదీనే జీతాలు ఇవ్వాలి, ఏకీకృత సర్వీస్ రూల్ అమలు చేయాలి, ఆదాయ పన్ను పరిమితి కోసం కేంద్రంపై ఒత్తిడి తేవాలి, మెరుగైన ఫిట్మెంట్తో పిఆర్సీ అమలు చేయాలి, కారుణ్య నియామకాలు చేపట్టాలి, రిటైర్డ్ ఉద్యోగులను విధుల్లోకి తీసుకోవద్దు, అక్రమ కేసులు ఎత్తివేయాలి, తనిఖీలు ఆపివేయాలి, కాంట్రాక్టు ఉద్యోగులను క్రమబద్ధీకరించాలి, జీవో 342ను పునరుద్ధరించాలి, వీఆర్ఏలను తిరిగి రెవెన్యూ శాఖలో తేవాలి, పెన్షన్ల కోసం డైరెక్టరేట్ ఏర్పాటు చేయాలంటూ కూడా వారి వారి డిమాండ్లను ముందు పెట్టిల్లు. అయితే నేను నిన్న చాలా మందితో మాట్లాడా, ఒక్కొక్కరితో చర్చించింది కూడా నేను మీతో నేరుగా కూడా చెప్తా, ఒకసారి చూడండి. ఇక్కడ తమతో వెంటనే చర్చించి సమస్యలు పరిష్కరించకుంటే రేవంత్ సర్కార్తో తాడోపేడో తేల్చుకుంటామని రాష్ట్రంలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఉద్యమానికి సిద్ధమయ్యారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంపై గుర్రుగా ఉన్న ఉద్యోగ సంఘాలన్నీ ఒక్కతాటిపై వచ్చి జేఏసీగా ఆవిర్భవించాయి. సోమవారం నాంపల్లిలోని టీఎన్జీఓ భవన్లో ఎంప్లాయీస్ జేఏసీ ఆవిర్భావ సమావేశం జరిగింది. గెజిట్, నాన్ గెజిట్ ఉద్యోగులు, టీచర్స్, అవుట్సోర్స్ నాలుగో తరగతి ఉద్యోగ సంఘాలు, పెన్షన్లకు సంబంధించి 53 సంఘాలు ఈ సమావేశానికి హాజరయ్యాయి. ఈ సమావేశానికి హాజరైన తర్వాత పూర్తి స్థాయిలో ఏం చేయబోతున్నాయనేది ఇప్పుడు చెప్దాం. ఏమని?